Hi guys, welcome to T Telugu Techno. Please subscribe.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మేము vijayawada kanakadurgamma ఆలయానికి సేవకు వచ్చాము. విజయవాడలో వెలసిన ఈ దుర్గమ్మ ఆలయానికి పెద్ద చరిత్రే ఉంది. చాలా మహిమగల ఈ ఆలయానికి మేము తరచూ వస్తుంటాం. ప్రతిరోజు ఈ ఆలయానికి కొన్ని లక్షల మంది వస్తుంటారు. అమ్మను మనస్ఫూర్తిగా ప్రార్థించి ఏ కోరిక కోరినా వెంటనే తీర్చే కరుణామూర్తి ఈ దుర్గమ్మ. ప్రతిరోజు కొన్ని వేల మంది ఆకలి తీర్చే అన్నపూర్ణమ్మగా కొలువై ఉన్న ఈ దుర్గమ్మను దర్శించుకోవడం మన పూర్వజన్మ సుకృతం. మేము కూడా అమ్మవారి సేవ చేసుకొని తరించాలని మా ఊరు నుంచి ఓ పదిహేను మంది వచ్చాము. అమ్మవారి సేవకు వచ్చేవాళ్ళు ఎవరైనా ముందుగా ఆలయానికి చెప్పి ఆ తర్వాత రావచ్చు. అమ్మవారి దర్శనం చేసుకోవడానికి, అమ్మవారి సేవ చేసుకోవడానికి మనకి చాలా అదృష్టం ఉండాలి. అటువంటి అదృష్టం ఉన్న వాళ్ళని ఆ అమ్మ తన దగ్గర పిలుచుకుంటుంది, తప్పకుండా తన సేవ చేయించుకుంటుంది. మనం మనస్ఫూర్తిగా నమ్మి కొలిచిన వారికి కొంగు బంగారమై ఆ తల్లి, ఆ తల్లి దీవెనలు మనకి ఎల్లప్పుడూ ఉండాలని అందరూ కోరుకోవాలి. మేము కూడా ప్రతి సంవత్సరం సంవత్సరానికి రెండు మూడు సార్లు అమ్మవారి దర్శనానికి వెళ్ళి మేము అమ్మవారి సేవ చేసుకొని దర్శనం చేసుకొని వస్తుంటాం. మీరు కూడా ఎవరైనా సరే అమ్మవారి దర్శనానికి రావాలంటే చాలా అన్ని ఊళ్ళ నుంచి సౌకర్యాలు ఉన్నాయి. ప్రతి ఊరు నుంచి కూడా చాలా చాలా దూరాల నుంచి, చాలా విదేశాల నుంచి కూడా వచ్చి అమ్మను దర్శించుకొని, కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి కనకదుర్గమ్మ ఆలయాన్ని దర్శించుకొని ప్రతి వాళ్ళు తిరుపతి వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా తిరిగి వచ్చేటప్పుడు అమ్మవారిని దర్శించుకోకుండా ఎవరు ఇంటికి వెళ్ళరు. అటువంటి మహిమ తల్లి ఈ తల్లి. ఈ తల్లి దర్శనానికి ఎవరైనా వీళ్ళు వాళ్ళని భేదం లేకుండా ప్రతి వాళ్ళని అనుగ్రహించి ప్రతి వాళ్ళకి అండగా ఉండే తల్లి ఈ దుర్గమ్మ తల్లి. ఈ దుర్గమ్మ సేవలో మేము కూడా ప్రతి సంవత్సరం వస్తుంటాం. ఐదు వందల టికెట్ నుంచి ఐదు వందలు, మూడు వందలు, వంద రూపాయల టికెట్తో అన్ వెళ్ళొచ్చు. ఎవరి ఎవరి ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళని కరుణించే ఈ కనకదుర్గమ్మ ఆలయానికి చాలామంది విపరీతంగా వస్తుంటారు జనం.
భోజనం భోజనం కూడా ఉచితమైన ఉచిత భోజనం చాలా బాగుంటుంది. ఉచిత భోజనం ఇక్కడ అమ్మవారి సన్నిధిలో మనం అమ్మవారి ప్రసాదాన్ని తీసుకుంటే మనకి ఎంతో సంతృప్తిగా ఆనందంగా ఉంటుంది. మేము కూడా సేవలో అమ్మవారి సేవలో అందరికీ భోజనాలు వడ్డించి భోజనాలు వడ్డించి మేము కూడా తరించాం. ఎవరైనా సరే ఈ గుడికి రావాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా అమ్మవారి దర్శనం చేసుకుని మీరు కూడా తరించాలి. ప్రతి వాళ్ళు ప్రతి వారికి ఈ అమ్మ దర్శనం చేసుకోవాలి. అమ్మ దర్శనం చేసుకుంటే, ఈ అమ్మవారి దర్శనం చేసుకుంటే చాలా విశిష్టమైనటువంటి మహిమగల ఈ తల్లిని మనం కొలుచుకోవాలి. అమ్మ అని పిలిస్తే అమ్మా నేనున్నాను అనే ధైర్యం చెప్పే కల్పతరువు లాంటి kanakadurgamma గురించి చెప్పడానికి మనకి భాష సరిపోదు. అటువంటి అటువంటి మహాశక్తి స్వరూపిణి ఆ తల్లి. ఎంత దూరం నుంచి వచ్చినా కడుపు నిండా భోజనం పెట్టి పంపించే కన్న తల్లి. అటువంటి తల్లి ఈ మేము చాలా అదృష్టం చేసుకున్నాం ఈ తల్లి సన్నిధిలో ఉండటం, ఈ కృష్ణా జిల్లాలో మేము పుట్టడం, అమ్మవారి దగ్గరగా ఉండటం మేము చేసుకున్న పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాం.
పరాక్రమకాండభుజే జయ జయ దుర్గే.